ముందుగా ASN twenty four T V news channel కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం బోజతాండా పంచాయతీ పుల్లూరు తాండా గ్రామానికి చెందిన లావుడియ శాంతి అనారోగ్యంతో మంచానికే పరిమితమై కదలేని స్థితిలో ఉన్నది. తనకు నలుగురు సంతానం. మొదటి సంతానానికి గుండెకు రంధ్రం ఉన్నది. అలాంటి దీనస్థితిలో ఉన్న కుటుంబానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులు, ఫౌండర్ అండ్ చైర్మన్ గాలిగాని రాజు, ఇంటర్నేషనల్ మహిళా చైర్మన్ అంజలి రెడ్డి వారి సహకారంతో పాతిక కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని వారు తెలియజేశారు. ASN twenty four T V news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు.
काई केणो मन काई काय।
वो कग तार बादल तू कणो वो कग
నాకు సాయం చేసినట్టు నాకు సాయం చేసినందుకు ధన్యవాదాలు మేడం. నాకు
జొట్టికే.
ఇద్దరు నా పిల్లగాళ్ళు ఇద్దరు అటు నుంచి ఎత్తుకొస్తారు, ఇటు నుంచి ఎత్తుకెళ్తారు. నేను మంచానికే పరిమితం మేడం. నా పెద్ద పాపకి గుండెలో హోల్ ఉంది మేడం. నాకు నలుగురు పిల్లగాళ్ళు.
అందరికీ జై భీమ్, నమస్కారం. మనం ఇప్పుడు జూలూరుపాడు మండలం భోజ్యతండ పులుడు తండ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బుజ్జి అనే సిస్టరు, శాంతి అనే సిస్టర్ గారు మంచానికే పరిమితమయ్యారు.
శాంతి.
వీరికి నలుగురు సంతానం. ఈ సంతానంలో కూడా మొదటి సంతానానికి గుండెకి అంటే హోల్ ఉండటం వలన తను ఎటు ఎటువంటి పనులు చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. శాంతి సిస్టర్ గారు కూడా ఇక మంచానికే పరిమితమయ్యారు. ఆ మంచంలో నుంచి ఒకరు తీసుకెళ్ళాలి, తర్వాత మంచంలో ఒకరు కూర్చోబెట్టాలి. అలాంటి పరిస్థితిలో ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ వారి సహకారంతో ఈరోజు నిత్యావసర సరుకులు ఇవ్వటం జరిగింది.
అదేవిధంగా ఇంకెవరైనా ఉంటే ఆ, సిస్టర్ గారికి హెల్ప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఆ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ వారికి ఆ, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.